నమస్తే, welcome to V News Telangana. BC రిజర్వేషన్ల సాధనకై ఈ నెల 23వ తేదీన రాజభవన్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు BC political JAC chairman Rachala Yugender Goud తెలిపారు. ఈ మేరకు All India OBC Students Association ముట్టడి కార్యక్రమానికి మద్దతు తెలిపారు. ఓయూలో జేఏసీ చైర్మన్ యుగేందర్ గౌడ్ మాట్లాడుతూ ఏ ఉద్యమమైనా ఉస్మానియా గడ్డ నుంచే మొదలవుతుందని అన్నారు. బీసీ రిజర్వేషన్లను అసెంబ్లీలో చట్టానికి పంపితే కేంద్రం ఇప్పటి వరకు ఆమోదించలేని పరిస్థితి ఉందన్నారు. ఆర్డినెన్స్ తీసుకొస్తే గవర్నర్ ఆమోదించడం లేదన్నారు. గవర్నర్ ఆమోదిస్తే హైకోర్టులో స్టే వచ్చేది కాదన్నారు. బీసీ ప్రధానిగా ఉండి కూడా ఎందుకు బీసీ రిజర్వేషన్లకు మోకాలు అడ్డు వేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ నాయకులు రాష్ట్ర అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతు తెలుపుతూనే ఢిల్లీలో ఎందుకు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచడం లేదని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ బీసీ రిజర్వేషన్లపై వ్యతిరేకంగా మాట్లాడడం బాధాకరమైన విషయమని అన్నారు.
శాతం రిజర్వేషన్లను విద్యా, ఉద్యోగ, లోకల్ బాడీస్ ని వెంటనే సాధించుకుందాం. 42% బీసీ రిజర్వేషన్లను వెంటనే
సాధించుకుందాం, సాధించుకుందాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. సాధించుకుందాం, సాధించుకుందాం.
జై బీసీ, జై బీసీ, జై BC.
BC political JAC chairman ఆధ్వర్యంలో BC political JAC chairman Racharya Yogendra Goud ఆధ్వర్యంలో అక్టోబర్ 23న జరిగే చలో రాజ్భవన్ కార్యక్రమానికి All India OBC Student Association సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమానికి యావత్ తెలంగాణలో బీసీలందరూ కదిలి రావాలని కోరుతున్నాను. మనం 56% జనాభా ఉన్న మనం 40% రిజర్వేషన్ తీసుకోవడంలో ప్రభుత్వాలకు ఇవ్వడంలో ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేకుండా పోయింది. కావున ఈ ప్రోగ్రాంను బీసీ ప్రజలందరూ వచ్చి కలిసి వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాను.
బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్తో అక్టోబర్ 23వ తేదీన బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతా ఉన్నాం. మరి ఈ చలో రాజ్భవన్కు మద్దతు అడగడానికి వాళ్ళ ఉస్మానియా యూనివర్సిటీ కూడా రావడం జరిగింది. మరి ఏ ఉద్యమమైనా విద్యార్థుల నుంచే మొదలవుతుంది, అది ఉస్మానియా గడ్డ నుంచే మొదలవుతుంది. మరి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో All India OBC Students Association జాతీయ అధ్యక్షులు కిరణ్ కుమార్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ గణేష్ గారు కూడా వాళ్ళని కలవడం జరిగింది. వారు కూడా వెంటనే మద్దతు తెలపడం జరిగింది.
మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రానికి పంపినా కేంద్రం ఇప్పటి వరకు ఆమోదించినటువంటి పరిస్థితి. మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొస్తే గవర్నర్ సంతకం పెట్టినటువంటి పరిస్థితి. మళ్ళీ బీసీ సంఘాలు విజ్ఞప్తి మేరకు, డిమాండ్ మేరకు జీవో తీసుకొస్తే జీవో పైన స్టే ఇచ్చినటువంటి పరిస్థితి. మరి దీనికి అడ్డుపడుతున్నది ఎవరు? నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించుంటే ఈరోజు న్యాయపరమైన చిక్కులు వచ్చేవి కాదు కదా. గవర్నర్ ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టింటే కూడా ఈరోజు హైకోర్టులో స్టే వచ్చేది కాదు. మరి బీసీ ప్రధానిగా ఉండి కూడా బీసీల రిజర్వేషన్లకు ఎందుకు మోకాలు అడ్డుతుందో అర్థమవుతలేదు. మరి బీజేపీ నాయకులు చూస్తేనేమో రాష్ట్ర అసెంబ్లీలో ఈరోజు ఆమోదిస్తారు, రాష్ట్ర అసెంబ్లీలో మద్దతు తెలుపుతారు, తెలంగాణ బంద్లో కూడా పాల్గొంటారు. మరి ఢిల్లీలో ఎందుకు ఒప్పిస్తలేరు? ప్రధాని మోదీ గారిని ఎందుకు మీరు అడిగి బిల్లును ఈరోజు తీసుకురావడంలో ఎందుకు కృషి చేస్తలేరని చెప్పి అడుగుతా ఉన్నా. మరి కేంద్ర మంత్రి ఒక ఆయన ఏమన్నా బండి సంజయ్ గారు అనుకుంటా, ఏదో మీడియాలో మరిది బరాబర్ అడ్డుకుంటామంటారు. ఇంతకు నువ్వు ఒక బీసీ నాయకుడు ఉండి, బీసీ నాయకుడు నువ్వు అధ్యక్షుడు అయినాక చాలామంది బీసీలు నీ వెంట నడిచిండ్రు, ప్రేమించిండ్రు, నీకు నీ నాయకత్వాన్ని బలపరిచిండ్రు. అలాంటి మీరు ఈరోజు బీసీ రిజర్వేషన్ల మీద వ్యతిరేకంగా మాట్లాడడం నిజంగా బాధాకరం. మరి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు, ఎందుకు మీరు ఒత్తిడి తీసుకొస్తలేదు కేంద్ర ప్రభుత్వం మీద? అందుకే కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి అయినటువంటి ఈరోజు గవర్నర్ గారు రాష్ట్రంలో ఉన్నారు. ఆయన కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆర్డినెన్స్ మీద సంతకాలు పెట్టకుండా బీసీ బిల్లులు కూడా తొక్కి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు బీసీ సమాజం అంతా మనం చూసినాం 18 నాడు ధర్నా బంద్ ఏ విధంగా జరిగిందో. బీసీల చైతన్యం లేదనే వాళ్ళకు అదో కనువిప్పు. ఎంత ప్రశాంతంగా ఈరోజు పక్క బంద్గా ఈరోజు బీసీ బంద్ కూడా నిర్వహించినటువంటి పరిస్థితి చూసినాం. అందుకే ఈ యొక్క బీసీలు కూడా ఇప్పుడు కూడా రోడ్డు ఎక్కకుంటే మన హక్కులు కూడా మనం కోల్పోవాల్సి వస్తుంది. మన హక్కులు ఎప్పటికీ సాధించుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని ఏ విధంగా ఉందో ఇదే విధంగా తీవ్రతరం చేయాలి. అందుకే ఈరోజు విద్యార్థుల సహకారం కూడా మాకు పూర్తి స్థాయిలో అందిస్తూ ఉన్నారు. కాబట్టి వేలాది మందితో ఈ నెల 23వ తేదీన చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఆ చలో రాజ్భవన్ కార్యక్రమం చూసినా సరే కేంద్రం దిగివచ్చి వెంటనే బీసీ బిల్లులు ఆమోదించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.